హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. ఈరోజు ఒక బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. ఏపీ సీఎం చంద్రబాబు ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. తన తమ్ముడు రామమూర్తి నాయుడు అంటే హీరో నారా రోహిత్ తండ్రి కన్ను మూశాడు.
అంటే
దీంతో దీంతో నారావారి కుటుంబ సభ్యులు ఇంకా అభిమానులు తీవ్ర విషాదంలో ఉన్నారు. ఈ వీడియో గురించి డెప్త్ గా వెళ్తే, సీఎం చంద్రబాబు తమ్ముడు ఈ రోజు అనారోగ్యంతో హైదరాబాద్ లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. రామమూర్తి నాయుడు చాలా కాలం నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయన ఆరోగ్యం విషమించడంతో ఈ రోజు హఠాహుటిగా చంద్రబాబు మహారాష్ట్ర పర్యటన రద్దు చేసుకుని హైదరాబాద్ కు తిరిగి వస్తున్నారు.
ని
ఈ క్రమంలోనే రామమూర్తి నాయుడు మరణ వార్త నారావారి కుటుంబాన్ని కలిచివేసింది. గత కొంతకాలంగా హైదరాబాద్ లోని గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందిన చంద్రబాబు నాయుడు సోదరుడు పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచారు ఆయన.
ద నేడు
ఇక తన చిన్నాన్న అనారోగ్య కారణాలతో నేడు నారా లోకేష్ అసెంబ్లీ సమావేశాలతో పాటు కార్యక్రమాలు అన్నిటినీ రద్దు చేసుకుని హైదరాబాద్ లోని హాస్పిటల్ కి చేరుకున్నాడు లోకేష్.
ఇతర
సీఎం చంద్రబాబు కూడా మహారాష్ట్ర పర్యటన రద్దు చేసుకుని హఠాహుటిగా హాస్పిటల్ కి బయలుదేరారు. రామమూర్తి నాయుడు ప్రస్థానం ఏ విధంగా ఉంది అంటే, నారా రామమూర్తి నాయుడు పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో ఉన్నారా ఖర్జూరా నాయుడు అమ్మనమ్మ దంపతులకు రెండవ సంతానంగా జన్మించారు. రామమూర్తి నాయుడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారిలో ఒకరు హీరో నారా రోహిత్ కాగా మరొకరు నారా గిరీష్. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు చంద్రగిరి శాసనసభ నియోజకవర్గానికి టీడీపీ పార్టీ తరపున ఎమ్మెల్యేగా రామమూర్తి నాయుడు పనిచేశారు.
ఈర
కొంతకాలంగా టీడీపీలో కీలకంగా పనిచేసిన ఆయన ఆ తరువాత తన అనారోగ్య కారణాల దృష్ట్యా రాజకీయాలకు దూరమై ఇంటికే పరిమితమయ్యారు. నారా రామ్మూర్తి నాయుడు మరణ వార్త సీఎం చంద్రబాబు కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నిలిపింది.
రామము
రామమూర్తి నాయుడు మరణం పట్ల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇంకా శ్రేణులు, కార్యకర్తలు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు.
ఈయన.
అంత్యక్రియలు ఎక్కడ జరగబోతున్నాయంటే ఆయన స్వగ్రామం అయిన నారావారిపల్లిలో జరగనున్నట్లు సమాచారం అందుతుంది.